హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. ఇన్ని డేస్ నా వీడియోస్లో మేము తిరుపతికి ఎలా వెళ్ళాము, మా ట్రైన్ జర్నీ దగ్గర నుంచి మొత్తం అక్కడ తిరుమలకి ఎలా చేరుకున్నాము, నడక మార్గము, పైకి వెళ్ళిన తర్వాత ఎలా స్టే చేసాము, ఎలా దర్శనం చేసుకున్నాము, ఇవన్నీ నేను వీడియోస్ చేస్తూనే ఉన్నాను కదా. ఇదైతే అక్కడ తిరుమలలో ఫోర్ డేస్ తర్వాత తిరుమల నుంచి తిరుపతికి మా రిటర్న్ జర్నీ. అక్కడి నుంచి ఇంకా వెహికల్లో కిందకు వచ్చేసాము. దారిలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కదా నడక మార్గంలో, అక్కడ కూడా ఒకసారి దండం పెట్టుకొని స్టార్ట్ అయిపోయాము.
మేము డైరెక్ట్గా అదే వెహికల్లో కొండ మీద నుంచి కిందకి రావడం రావడమే పద్మావతి అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని మళ్ళీ స్టేషన్కి వచ్చేసాం. ఇవన్నీ కంప్లీట్ అయ్యి మేము స్టేషన్కి వచ్చేసరికి ఎయిట్ అయింది. మాకు భీమవరం ట్రైన్ లెవెన్ ఓ క్లాక్కి.
సరే, ఈ లోపు ఇంకా మూడు గంటల టైం ఉంది కదా, చాలా టైం ఉంది, govindaraja swamy ని కూడా దర్శనం చేసేసుకుందాము అని అనుకున్నాము. కానీ అక్కడికే అందరూ చెప్పారు ఎనిమిదింటికి క్లోజ్ ఉంటుంది గుడి అని. అయినా సరే బయట నుంచి అయినా దర్శనం చేసుకుందామని అనుకున్నాము. govindaraja swamy గుడి రైల్వే స్టేషన్కి నడిచి వెళ్ళిపోవచ్చు, వాకబుల్ డిస్టెన్సే. లగేజ్ మొత్తము కూడా క్లాక్ రూమ్లో వేసేసి గుడికైతే బయలుదేరాము. ఈ దారంతా చూస్తున్నారు కదా, ఎడాపెడా అటు ఇటు కూడా షాప్స్
ప్రతి చోట అలానే ఉన్నాయి. ఇక్కడ నుంచి పద్మావతి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ కూడా అంతే, అన్ని షాప్స్ ఉంటూనే ఉన్నాయి. బాగున్నాయి అక్కడ ఐటమ్స్ కూడా, రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి.
ఆ ఫ్రంట్ ఎంట్రన్స్ నుంచి గుడి గోపురం కనిపిస్తుందని వీడియో తీయడానికి ట్రై చేశాను, కానీ ఎండకు అనుకుంటా పైన పందిర్లా వేయడం గురించి గోపురం కనిపించలేదు.
గుడి అయితే క్లోజ్ చేసేసారు. ఇంకేం చేస్తాం, మొత్తం అదంతా బయట నుంచే చూసి స్వామివారిని బయట నుంచే దండం పెట్టుకొని అక్కడ కాసేపు కూర్చున్నాము. వెదర్ అయితే చాలా బాగుంది, చాలా చల్లగా కూల్గా ఉంది, మంచి గాలేసింది. ఇంకా అప్పటికే జర్నీ చేసి వచ్చామేమో, ఇంకా అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అక్కడే కూర్చుని ఉండిపోయాము. ఇది వరకు లాస్ట్ టైం చూసాం govindaraja swamy temple లోపల అంతా కూడా చూసాము. ఈసారి మాత్రం దర్శన భాగ్యం కలగలేదు. మనం వెళ్తాము కానీ దేవుడు అనుగ్రహం ఉంటేనే మనకి దర్శనం జరుగుతుంది. ఇది కూడా అంతే, ఈసారికి ఇలా అయిపోయింది.
ఇటు తిరుపతి దగ్గర నుంచి చెన్నై వరకు కూడా ఆ టెంపుల్స్ అన్ని కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి, బాగుంటాయి. ఆ కట్టడాలు అన్ని వేరేగా ఉంటాయి అన్నమాట. ఇంకా అందరం ఇక్కడ అలా చల్లగా ఉందని అలా కూర్చున్నాము. నేను మాత్రం నా వీడియో తీసుకునే పనిలో నేను చాలా బిజీగా ఉన్నాను. ఇది చూడండి, ఇక్కడ చిన్ని కొలను గుడికి ఎదురుగా ఉంది, భలే బాగుంది అది. మనకి చుట్టూ స్టెప్స్ కూడా ఉన్నాయి కిందకి దిగడానికి. కానీ అందులో వాటర్ మాత్రం భలే డిఫరెంట్ గా ఉంది, బ్లూ కలర్ లో ఉన్నాయి. చూడ్డానికి చాలా బాగుంది కదా.
ఇక్కడ ఇలా ఇక్కడ వరకు అయినా ఫోన్ అలౌడ్ ఉంది, కానీ పద్మావతి అమ్మవారి గుడి దగ్గర అయితే అసలు వీడియో తీయడానికి కుదరదు, మీకు తెలిసిందే కదా.
స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఫోన్స్ మనం ఇచ్చేసేయాలి, అందుకనే అక్కడ నాకు వీడియో తీయడానికి అవ్వలేదు. ఈ మాత్రం దానికి అక్కడికి పట్టుకెళ్ళి ఆ ఫోన్ పెట్టడానికో పావు గంట, మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకోవడానికో పావు గంట, ఈ టైం అంతా ఎందుకు వేస్ట్ కదా, అందుకే వెహికల్లోనే ఉంచేసుకున్నాం. మొత్తం అందరివి కూడా వెహికల్లోనే పెట్టేసాం మొబైల్స్ అన్ని. ఇదిగోండి సేవకు వెళ్ళిన వాళ్ళు కూడా మొత్తం అందరూ బయటకు వచ్చేస్తున్నారు, గుడి అయితే క్లోజ్ చేసేస్తారు. అలా దర్శనం చేసుకోకుండా అంత దూరం వచ్చి తీరా దర్శనం అవ్వకుండా అలా తలుపులు క్లోజ్ చేసేస్తుంటే కొంచెం బాధగా అనిపించింది. కొంచెం ఎర్లీగా ఎల్లుండుంటే బాగుండేదేమో అని అనుకున్నాము, కానీ ఏం చేస్తాం, ఇంకా అలా బయట నుంచే చూసి దండం పెట్టుకొని దేవుడు ఆశీర్వాదం తీసుకున్నాం. ఎక్కడైనా గుడులన్నీ కూడా ఎయిట్ కల్లా క్లోజ్ చేసేస్తారు కదా, మనం ఎప్పుడైనా మీరు ఎవరైనా వెళ్ళాలనుకున్నా కూడా ఎయిట్ లోపే వెళ్ళడానికి ప్లాన్ చేసుకోండి, ఇలా బాధపడొద్దు. తిరుమల వెంకటేశ్వర స్వామి అనుకోండి, మనం ఎప్పుడు వెళ్ళినా ఎలా వెళ్ళినా దర్శనాలు అలా కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటాయి, కానీ అన్ని చోట్ల అలా కాదు కదా. ఇక్కడ గుడిలో బోర్డ్స్ మీద ఈ ఆలయం ఎలా నిర్మించబడింది, ఇక్కడికి ఈ విగ్రహం ఎలా వచ్చింది అనేది రాసుంది. అది నేను మీకు ఒక చిన్న ముక్కలో చెప్పేస్తాను, వినండి. చోళరాజ్యానికి చెందిన క్రిమికంకుడు అనే చోళరాజు ఉండేవాడు. అతడు విపరీతమైన శివభక్తి కలిగిన వాడు. విష్ణు అంటే ద్వేషం, విష్ణు ద్వేషంతో తన దేశంలో ఉన్న విష్ణు ఆలయాలన్నిటినీ నాశనం చేస్తూ ఉండేవాడు. అలాగే చిత్రకూటం అంటే ఇప్పుడు చిదంబరం అని అంటాం కదా, అలా చిత్రకూట దేశానికి చెందిన శ్రీ గోవిందరాజస్వామి వారి శయనబేరం, శయనబేరం అంటే గోవిందరాజస్వామి పడుకుని ఉంటారు కదా, ఆ విగ్రహాన్ని శయనబేరం అంటారు. ఆ మూలమూర్తిని శ్రీదేవి భూదేవులతో కలిపి సముద్రంలో ముంచివేయిస్తాడు. ఆ ఉత్సవమూర్తిని కొందరు శ్రీ వైష్ణవులు అంటే విష్ణు భక్తులు ఆ రాజుకు తెలియకుండా ఆ విగ్రహాన్ని తీసుకుని వచ్చి తిరుపతిలో ఆరాధిస్తూ ఉండేవారు. అలా కొన్నాళ్ళు జరుగుతూ ఉంది. ఈ విషయం కొద్ది రోజులకి భగవద్ రామానుజాచార్యుల వారు తెలుసుకున్నారు. అలా తెలుసుకున్న వెంటనే ఆయన తిరుమల తిరుపతి ప్రాంతానికి వచ్చి అప్పట్లో రాజుగా ఉండి తమ శిష్యుడైన యాదవరాజు సహాయంతో కొత్త మూలమూర్తులను నిర్మాణం చేయించి వాటితో పాటు చిత్రకూటం నుండి వచ్చిన ఉత్సవమూర్తులన్నింటినీ చేర్చి తిరుపతిలో ఒక సన్నిధిలో ప్రతిష్ఠించి తిరుమలలో ఎలా అయితే వైకాసాగమయోక్త ప్రకారం పూజలు జరుగుతాయో అలాగే ఇక్కడ కూడా చేయించేవారు. మరియు శ్రీ గోవిందరాజస్వామి వారి ఐశ్వర్యాభివృద్ధికై వారి యొక్క దక్షిణ పార్శ్వమునందు ఒక గుడిలో ఆండాల్ అనే గోదాదేవిని కూడా ప్రతిష్ఠించారు. ఆనాటి నుండి ఈ రోజు వరకు శ్రీ రామానుజాచార్యుల వారి దివ్యాజ్ఞ మేరకు శ్రీ గోవిందరాజస్వామి వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వలె నిత్యోత్సవం, పక్షోత్సవం, మాసోత్సవం, సంవత్సరోత్సవాలను తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు చక్కగా నిర్వహిస్తున్నారు. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.